Hi viewers, welcome to our channel. So ఈ నెల 21న ఇంటర్నేషనల్ యోగా డే మనం ప్రపంచవ్యాప్తంగా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆ సందర్భంగా ఒక స్పెషల్ గెస్ట్ ని ఇవాళ మన స్టూడియోకి తీసుకురావడం జరిగింది. ఆయన Swadharma Yogi doctor CV Rao గారు. ఆయన డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారు లాంటి నగర ప్రముఖుల చేత కపిల మహర్షి యోగా ట్రస్ట్ ని కూడా హైదరాబాద్ లో స్థాపించడం జరిగింది. గత 30 సంవత్సరాలుగా కూడా వివిధ రకాలైన యోగా సేవల్ని కూడా వారు అందిస్తున్నారు. 2005లో మద్రాస్ తెలుగు అకాడమీ వారి చేత సిఎంఆర్ఆర్ అనే ఒక ఉత్తమ యోగా సంస్థ అవార్డును కూడా అందుకోవడం జరిగింది. దేహము యోగం లాంటి మంచి మంచి పుస్తకాలని కూడా ఆయన చేత రాయడం జరిగింది. సో ఆ నేపథ్యంలోనే ఈ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఆయన అయితే కరెక్ట్ ఉంటుందని చెప్పేసి మన స్టూడియోకి అయితే పిలిపించడం జరిగింది. సో ఈ యోగా డే స్పెషాలిటీ గురించి, అలాగే యోగా గురించి మరింత డెప్త్ గా ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
Thank you sir, విలువైన టైంని వాళ్ళ మా స్టూడియోకి మాకు ఇచ్చినందుకు.
Thank you.
So మీ ద్వారా కొన్ని యోగా గురించి అయితే కొంత డెప్త్ గా తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేస్తాం సార్ మేము. సో అందులో ముఖ్యంగా 21న ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మరి దీని ప్రాముఖ్యత ఏంటి అంటే ప్రపంచవ్యాప్తంగా యోగా గురించి అవగాహన ఇది ఏ రకంగా తీసుకెళ్ళగలుగుతుంది?
ముందుగా ప్రేక్షకులందరికీ కూడా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు, యోగాభివందనాలు. అంటే యోగాని 2014లో యుఎన్ఏ అసెంబ్లీలో మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యోగా డేని ఒకటి ఏర్పాటు చేయాలి ప్రపంచంలో అనే ఉద్దేశం మీద ప్రతిపాదించారు. దాదాపు ఎక్కువ దేశాలు సమ్మతించి ఆమోదించడం జరిగింది. 2015లో జూన్ 21వ తారీఖు దాన్ని యోగా డేగా ప్రకటించి మొట్టమొదటి యోగా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దీని ఉద్దేశం ఏమిటంటే దాదాపు యోగా అనేది భారతీయ సనాతన సంప్రదాయంలో భాగం, అంటే ఎప్పటి నుంచో ఉన్న విషయం అన్నమాట ఇది. కాబట్టి ఆనాడు ఋషులు, పొంగవులు వీళ్ళందరూ కూడా విశ్వదర్శనంతో, దూరదృష్టితో మానవుడు విశ్వజనీయంగా ఉండగలగాలి, మనసు, దేహము, అంతరాత్మ అంది సంలీనం కాగలగాలి అనే ఉద్దేశం మీద అది ప్రతిపాదించారు. ముందు ఋషులు, పొంగవులు వీళ్ళందరూ కూడా తపస్వీకులు కనుక జీవాత్మని పరమాత్మతో మమేకం చేయటం ఎట్లా అనే ఉద్దేశంతో స్టార్ట్ అయింది. కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత ఇది ఉపనిషత్తుల్లోకి, వేదాల్లోకి, రంగంలోకి పరంపరగా కొనసాగి ఆ తర్వాత హఠయోగంలోకి వచ్చింది. అదే పతంజలి మహర్షి యొక్క అష్టాంగ యోగం. ఈ అష్టాంగ యోగంలోకి వచ్చినప్పుడు దీన్ని శారీరకంగా దేహారోగ్యానికి ఎలా బలపరుచుకోవాలి అనే విషయం ప్రస్తావించడం జరిగింది. ఆ ప్రకారంగా ఇది బాగా 19వ శతాబ్దం వచ్చేటప్పటికే యోగా మరింత పాపులర్ అయింది. ఎందుకని అయిందంటే జనబాహుళ్యం పెరిగిపోయింది, వ్యాధులు జబ్బులు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి దీన్ని నియంత్రించడానికి, నిలువరించడానికి మంచి మార్గం యోగా అనే ఉద్దేశం మీద జరిగింది.
ఈ ప్రతిపాదన అనేక సంవత్సరాలు జరిగిన మీదట, ఈ అనేక పరిశోధనలు మెడికల్ గాను క్లినికల్ గాను చేసిన మీదట ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా యోగాభ్యాసం అనేది physical health, mental health, social health, spiritual హెల్త్కి ఉపయోగపడేటువంటి దివ్యమైన సాధనంగా అది పేర్కొనబడింది. ఇప్పుడు 20వ శతాబ్దంలో బ్రహ్మాండంగా రాజిల్లుతుంది. అనేక మంది అనేక రాష్ట్రాల్లోనే కాదు అనేక దేశాల్లో యోగాభ్యాసం చేస్తున్నారు. చేసే వాళ్ళ సంఖ్య ఎంత ఉందనేది కాదు, కానీ ప్రపంచంలో ఎక్కువ దేశాల్లో ఇది విరాజిల్లటానికి, స్ఫూర్తి కలగటానికి గల కారణం ఏంటంటే, విశ్వంలో మానవుడు ఏ ఇజంలో ఉన్నప్పటికి కూడా అది మానవీయమే కాబట్టి హ్యూమనిజమే అది. ఈ హ్యూమనిజంలో ఉండేటువంటి రాగద్వేషాలు కానీ, ఆశాద్వేషాలు కానీ, ఆరోగ్య అనారోగ్యాలు కానీ ఇవన్నీ కూడా ఒకే జాతికి ఒకే సమరానికి సంబంధించిన విషయం కాబట్టి అందరికీ వర్తించేది కనుకనే ప్రపంచ ఆరోగ్య సంస్థలు కానీ ప్రపంచ దేశాలు కానీ ఏకోన్ముఖంగా దీన్ని అంగీకరించాయి. ఇది సంతోషకరమైన విషయం.
ఓకే, ఇప్పుడు దీన్ని అవగాహన ప్రపంచవ్యాప్తం కూడా పెంచే విధంగా ఎటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి సార్?
ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు యోగా డే ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి సంవత్సరం ఒక కొత్త పంతం జరుగుతూ ఉంది జరగటం.
ఓకే
అట్లాగే 2024లో ఉమెన్స్ యోగా అనే పద్ధతిలో దాన్ని పేర్కొనడం జరిగింది. ఇప్పుడు 2025లో వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే ప్రాతిపదిక మీద జరిగింది. స్లోగన్ ఇవ్వటమే కాదు, దానికి సంబంధించిన సిలబస్ని కానీ ప్రోటోకాల్ని కానీ యోగాభ్యాసాలు కానీ వీటన్నిటిని కూడా నిర్ధారించి మన సెంట్రల్ గవర్నమెంటు రాష్ట్రాలకి ప్రతిపాదించి ఆ రాష్ట్రాల్లో ఉండేటువంటి పాఠశాలలో కానీ యోగ సాధకులు కానీ యోగ సంస్థలు కానీ అందిస్తూ వస్తుంది.
ఓకే.
ఇతర దేశాలు కూడా చాలామంది సానుకూలంగా దీన్ని తీసుకొని ప్రాక్టీస్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ప్రపంచం అంతా కూడా అశాంతికి, అలజడికి, ఆర్థిక సంక్షోభాలకి నిలబడిపోయి ఆలవాలమైపోయింది కనుక వీటిని మనసుని నింబాళించుకోవటానికి, మనసుని బ్యాలెన్స్ చేసుకోవటానికి అత్యుత్తమమైనటువంటి పరికరంగా యోగాభ్యాసాన్ని వాళ్ళు పరిశీలించారు, పరిశోధనలో తేల్చుకున్నారు. కాబట్టి నిర్ధారించుకొని అనేక మంది అనేక వర్గాల్లో అనేక కార్పొరేట్ సంస్థల్లో కూడా కార్పొరేట్ సంస్థలకు ఎంటర్ కాబోయే ముందే ఒక 15 నిమిషాల పాటు మెడిటేషన్ చేయించడం, ఆ తర్వాత లోపలికి వెళ్ళటం, తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఈ కార్పొరేట్లో ఉండేటువంటి సంస్థల్లో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఇటువంటి అన్నీ కూడా ఈ సంక్షోభాలు ఇంటికి తీసుకెళ్లకుండా అక్కడే ధ్యానం చేసేసి మళ్ళీ బయటికి వెళ్ళటం. ఇలాంటి ఇంప్లిమెంట్ చేసిన మీదట ఏమనిపించిందంటే పెద్ద పెద్ద సంస్థలు మామూలు సంస్థలతో సహా కూడా, ఎందుకంటే మనసుని బ్యాలెన్స్ చేస్తుంది కనుక, స్ట్రెస్ని రిలీవ్ చేస్తుంది కనుక, మ్యాన్ యొక్క ప్రొడక్టివిటీ అంటే ఆలోచన విధానం, విశాల దృక్పథం, సృజనాత్మక శక్తి ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి. అంతకు మించి మనిషిలో ఉండేటువంటి సెల్ఫ్ ఈగో ఉంటుంది, అహంకారం. ఆ ఈగో సిస్టమ్ తగ్గటం మూలంగా ఆ పని చేసే చోట ఏ సంస్థలో, ఏ పరిశ్రమలో, ఏ కార్పొరేట్ సంస్థలో అయినా సరే ఒక బాడీ, ఆ టీమ్ సినర్జీ అనేది ఒకటి ఏర్పడుతుంది.
ఇది వాళ్ళ అనుభవంలో తెలుసుకున్నటువంటి సత్యం కనుక వీలైనంత వరకు అన్ని ప్రాంతాల్లో అన్ని సంస్థల్లో కూడా జిమ్ సెంటర్లు పెట్టినా ఎక్సర్సైజులు రకరకాలుగా చేయించినా కానీ అట్ లాస్ట్ వచ్చేటప్పటికే 3-4 ఆసనాలు, లాస్ట్కు ప్రశాంతాసనం, ఆ తర్వాత ఈ ముద్రలతో కూడినటువంటి ఈ ధ్యానం, ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఇవన్నీ కూడా యోగాలో భాగాల కింద మనం చెప్పుకోవాల్సి వస్తుంది.
ఓకే సార్, ఇది భారతీయ సనాతనానికి చెందిన అది అని చెప్పారు యోగా అనేది.
అవును.
సో దీన్ని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కాకపోతే మిగతా దేశస్తులు దీన్ని అడాప్ట్ చేసుకోవడంలో ఏ మేరకు సక్సెస్ సాధించారు సార్?
మిగతా దేశస్తులు ఒకసారి ఎక్కడైనా దీన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు దాదాపు ఇండియన్ ఫిలాసఫీని అర్థం చేసుకునేటువంటి శైలిలో ఉండే టీచర్లు కానీ ప్రొఫెసర్లు కానీ చెప్పగలరు. అదృష్టవశాత్తు మనకి ఇంటర్నెట్ రీత్యా, అంతర్జాలం రీత్యా మనకుండే జ్ఞానం అన్ని చోట్ల కూడా పరిజ్ఞానంగా విరాజిల్లుతుంది కనుక దాన్ని ఇంటర్నెట్లో అర్థం చేసుకుంటున్నాం.
ఓకే.
ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఆన్లైన్లో చెప్పగలిగేటువంటి ప్రతాపం మనకు ఉంది కనుక, సౌలభ్యం ఉంది కనుక ఇది అన్ని దేశాల్లో ఎక్కడెక్కడ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరి దగ్గరికి కూడా తీసుకెళ్ళి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
అంటే శాంతం సక్సెస్ అయిందని చెప్పలేము, కానీ ఆసక్తి ఉన్న దేశాల్లో మాత్రం చక్కగా రాణిస్తుంది అని మాత్రం మనకు వార్తలు వస్తున్నాయి.